జస్ట్ అట్లా వచ్చి క్లోజ్ చేయడానికి ఆప్షన్ ఇస్తుందా?
ఏం కాదు, అలా ఉంటుంది. హలో నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తులో చిన్న చిన్న డౌట్స్ కనుక మనం లైవ్లోనే అడిగి తెలుసుకోవడానికి మనం శనివారం అలాగే ఆదివారం పూట మనం లైవ్ సెషన్స్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలు డిస్కస్ చేస్తూ పోతూ ఉంటాం. ఇప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా మళ్ళీ అడగవచ్చు. అందులో భాగంగా సహజంగా ఇంట్లో సెల్ఫులు ఏ గోడకి అంటే ఏ దిక్కు వైపు ఉన్న గోడకి ఉండాలి, లేదా దానికి బరువులు, ముఖ్యంగా బరువులు ఎటువైపు పెట్టుకోవాలనేది ప్రశ్న. ఇంట్లో బరువులు ఎప్పుడైనా కూడా వెస్ట్ గోడకి అలాగే దక్షిణం గోడకి, పడమర గోడకి మరియు దక్షిణం గోడకి సెల్ఫ్లు ఉండాలి. ఆ సెల్ఫుల్లో బరువులు ఉండొచ్చు. అంటే సహజంగా బరువులు అనేవి మన ఇంట్లో కూడా ఎప్పుడు కూడా దక్షిణం గోడ వైపు అలాగే పడమర గోడ వైపు కూడా పెట్టుకోవచ్చు. బరువుల విషయానికి వచ్చిన సెల్ఫులు అనేవి దక్షిణము మరియు పడమర గోడకి గోడలకి ఉండాలి. ఉత్తరము మరియు తూర్పు గోడలు అనేవి ఖాళీగా ఉండాలి. అంటే వీలైనంత అలకగా ఉండాలి. చిన్న చిన్న వస్తువులు మాత్రమే పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా దక్షిణము పడమర కలిసిన చోటు ఏమవుతుంది? నైరుతి. నైరుతి బరువు ఎక్కువ ఉండాలి. అలాగే ఉత్తరం అలాగే తూర్పు కలిసిన చోట ఏమవుతుంది? ఈశాన్యం. ఈశాన్యం బరువులు ఉండకూడదు. సింపుల్, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇంట్లో అద్దం ఏ దిక్కు వైపున పెట్టుకోవాలి? అద్దం అనేది కరెక్ట్గా మనకి మనము చూసే దిక్కు తూర్పు లేదా ఉత్తరం ఉండాలి. కాబట్టి అద్దం ఎటు పెట్టుకోవాలి? తూర్పు గోడకి లేదా ఉత్తరం గోడకి పెట్టుకుంటే మనం అద్దం చూస్తూ తూర్పు లేదా ఉత్తరం చూస్తాం, దక్షిణము పడమర చూడకూడదు. కాబట్టి అద్దం అనేది తూర్పు మరియు ఉత్తరం గోడకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంట్లో పూజ గది సపరేట్గా ఉండాలా, వంటగదిలోనే ఉండాలా? ఖచ్చితంగా ఇంట్లో పూజ గది సపరేట్గా ఉండాలి. వంటగదిలో ఎందుకు ఉండొద్దు అంటున్నామంటే వంటగదిలో నాన్ వెజ్ కూడా మనం వండుకుంటాం ఎప్పుడు కూడా. ఇంకొకటి ఏంటంటే వంటగదిలో ఆడవాళ్ళు వంట చేయడం, ప్రతిరోజు వంట చేయాలి. వాళ్ళకి మూడు రోజులు అది నెలసరి వస్తుంది, అప్పుడు కూడా వంట చేయాలి. కాబట్టి ఆ వంటగదిలోకి వెళ్ళాలి. అక్కడే దేవుడు ఉంటే మనకి అది మైలగా భావిస్తాం. కాబట్టి ఖచ్చితంగా వంటగది సపరేటు, దేవుడి గది సపరేట్ ఉండటం మంచిది ఎప్పుడైనా కూడా. కాబట్టి దేవుడి గదికి సపరేటుగా గదిని నిర్మించుకోవడం మంచిది. అలాగే నాన్ వెజ్లు వండుకున్నప్పుడు కూడా దేవుడి గది అనేది ఇంట్లో సపరేట్గా ఉండాలి.
అలాగే ఇంట్లో ఉన్న పూజ గదికి కిటికీ పెట్టవచ్చునా అని కొంతమంది అడుగుతుంటారు. ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. గుడిలో అయితే ఒకే ఒక్క ద్వారం ఉంటుంది గర్భగుడికి, ఒక ద్వారం ఉన్నది గర్భగుడి అవుతుంది. రెండు ద్వారాలు ఉంటే అది ఇల్లు అయిపోతుంది. కాబట్టి గుడిలో ఒకే ద్వారం ఉంటుంది కాబట్టి మన ఇంట్లో కూడా పూజ గదికి కిటికీ పెట్టుకోవచ్చా అని అడగటం వీళ్ళ ఉద్దేశం. ఖచ్చితంగా కిటికీ పెట్టుకోవచ్చు. అదేవిధంగా పూజ గది ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే క్లియర్ కట్గా మనం తూర్పు గోడకు తూర్పు మధ్య భాగంలో ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యం ఈశ్వరుడి దిక్కు అని చెప్పి కొంతమంది ఈశాన్యంలో ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈశాన్యం దిక్కు మూత ఏర్పడినట్టు అవుతుంది. ఈశాన్యం కోల్పోయిన దోషం వస్తుంది. కాబట్టి ఈశాన్యంలో కాదు, ఖచ్చితంగా మనం తూర్పు మధ్య భాగంలో, అంటే తూర్పు ఇలా తీసుకున్నప్పుడు ఇటువైపు ఈశాన్యం ఉంటుంది, ఇటువైపు ఆగ్నేయం ఉంటుంది. కాబట్టి తూర్పు మధ్య భాగంలో మనం తూర్పు వైపు చూస్తూ ఉండాలి, దేవుడు పడమర వైపు చూస్తూ ఉంటాడు, పర్వాలేదు. మనం తూర్పు వైపు చూస్తూ ఉండే విధంగా పూజ గదిని నిర్మించుకోవాలి. ఖచ్చితంగా పూజ గది తూర్పు లేదా ఉత్తరం కూడా పెట్టుకోవచ్చు. ఉత్తరం గోడకు పెట్టుకుంటే గనక దేవుడు దక్షిణం వైపు చూస్తుంటాడు, మనం ఉత్తరం వైపు చూస్తాము. ఉత్తరం మధ్య భాగంలో లేదా తూర్పు మధ్య భాగంలో ఎక్కడైనా పూజ గది ఏర్పాటు చేసుకోవచ్చు. పూజ గదికి కిటికీ ఏర్పాటు చేసుకోవచ్చు. పూజ గది సపరేట్గా ఉండాలి, కిచెన్తో పాటు కాకుండా. ఆ మన ప్లేసుల విషయానికి వస్తే మన ఇల్లు ఉంది. ఇల్లు ఉన్నప్పుడు మనం ఎటువైపు ప్లేసులు కొని కలుపుకోవచ్చు ఇంటికి అనేది అడుగుతుంటారు. సహజంగా తూర్పు ఉత్తరం ప్లేసులు కొని కలుపుకోవచ్చు, దక్షిణము మరియు పడమర ప్లేసులు కలుపుకోకూడదు, కొనకూడదు అంటారు. ఎందుకంటే మనం ఆల్రెడీ మన ఇల్లు అనేది నైరుతికి నిర్మించుకుంటాం. దక్షిణము లేదా పడమర కొంటే గనక మన ఇల్లు అనేది మళ్ళీ మధ్య భాగంలోకి వస్తుంది అనమాట. నైరుతి నుంచి ఇల్లు మధ్య భాగంలోకి వస్తుంది. అప్పుడు ఇల్లు నైరుతిలో ఉండాల్సి మధ్య భాగంలో ఉంటుంది కాబట్టి నైరుతి ప్లేస్ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి దక్షిణం కానీ పడమర కానీ కొంటే నైరుతి ప్లేస్ ఎక్కువ ఉండకూడదు కాబట్టి దక్షిణము పడమర కొనుక్కోవద్దు అంటాం. ఒకవేళ అటు కొనుక్కున్న ఆ కొనుక్కున్న ప్లేస్ అంతా కూడా మళ్ళీ ఇల్లు ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. దక్షిణము పడమర ఖాళీ ఉంచకూడదు. మొత్తం ఇల్లు పెంచేటట్లయితే అటు కూడా కొనుక్కోవచ్చు. అదేవిధంగా తూర్పు ఉత్తరం కొనుక్కోమన్నామని చెప్పి అందరూ కొనుక్కోకూడదు. ఎందుకంటే తూర్పు ఉత్తరం కొనుక్కున్నప్పుడు మనకు వీధి పోట్లు ఉంటాయి. తూర్పు వీధి పోటు, తూర్పు ఈశాన్య వీధి పోటు, ఈశాన్య వీధి పోటు మంచివి. అవి ఉన్నప్పుడు ఈ తూర్పు భాగము లేదా ఉత్తర భాగం మనం గనక ప్లేసులు కొనుక్కుంటే ఆ వీధి పోట్లు అనేవి ఖచ్చితంగా మనకి ఆగ్నేయం వైపుకి వస్తాయి అన్నమాట. తూర్పు ఆగ్నేయం వైపుకి వస్తాయి లేదా పూర్తి ఆగ్నేయం వైపుకి వస్తాయి. ఆగ్నేయము అలాగే తూర్పు ఆగ్నేయం వీధి పోట్లు చెడు ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి ఉత్తరము మరియు తూర్పు కొనవచ్చు అన్నాం కాబట్టి కొనుక్కోవాలని కాదు, ఖచ్చితంగా అక్కడ వీధి పోట్లు ఉంటే కొనకూడదు. ఇవ ఇవన్నీ కావాలి చూడాలి అనుకుంటే ఖచ్చితంగా వాస్తు తెలిసిన వాస్తు సిద్ధాంతిని అడిగి మీ ఇల్లు ఎలా ఉంది చెప్పి ఆ విధంగా ప్లేస్లు ఎటువైపు అయినా ఎక్స్పెన్షన్ చేయడం అనేది మంచిది. అంతేకాని తూర్పు వైపు ఉత్తరం వైపు కొనమన్నారని గుడ్డిగా కొనేయడం, అలాగే దక్షిణం పడమర కొనొద్దు అన్నారని కొనకుండా ఉండవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా వాస్తు సలహా పాటించి కొనుక్కోవచ్చు. ఇంట్లో ప్రతి దిక్కులో ఉచ్చ స్థానము నీచ స్థానము అంటుంటారు కదండి. ఇంట్లో ప్రతి దిక్కులో ఉచ్చ స్థానము నీచ స్థానము అని చెప్పండి అంటున్నారు. ఉచ్చ స్థానము మనకి మేలును చేస్తుంది కాబట్టి ఆ నీచ స్థానము మనకి కీడును చేస్తాయి. అంటే కీడంటే అటు వాడుకోవడం కొంచెం తగ్గిస్తామన్నమాట. నీచ స్థానం అంటే ద్వారాలు కిటికీలు అటువైపు ఉంచకూడదు, నీచ స్థానం కాబట్టి. అటు నుంచి వచ్చే గాలి వెలుతురు మనకి కొంత ఆ ఫలితాన్ని చెడు ఫలితాన్ని ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నైరుతి నుంచి వచ్చే గాలులు చెడు ఫలితాన్ని ఇస్తాయి, ఈశాన్యం నుంచి వచ్చే గాలులు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈశాన్యం ఉచ్చ స్థానం, నైరుతి నీచ స్థానం. అలాగా మనకు దిక్కులు మూలలు ఎనిమిది వైపులా కూడా ఉచ్చ స్థానము నీచ స్థానము వరుసగా చెప్తాను వినండి. ఈశాన్యం ఉచ్చస్థానం, తూర్పు ఈశాన్యం ఉచ్చస్థానం, తూర్పు మధ్య భాగం ఉచ్చస్థానం, తూర్పు ఆగ్నేయం నీచస్థానం, డైరెక్ట్ ఆగ్నేయం మూల నీచస్థానం, అలాగే దక్షిణ ఆగ్నేయం ఉచ్చస్థానం, అలాగే దక్షిణం మధ్య భాగం ఉచ్చస్థానం, దక్షిణం నైరుతి నీచస్థానం, డైరెక్ట్ నైరుతి నీచస్థానం. అదేవిధంగా పడమర నైరుతి కూడా నీచస్థానం అవుతుంది. పడమర మధ్య భాగం ఉచ్చస్థానం, పడమర వాయువ్యం ఉచ్చస్థానం, వాయువ్యం నీచస్థానం, ఉత్తర వాయువ్యం కూడా నీచస్థానం, ఉత్తర మధ్య భాగం ఉచ్చస్థానం, ఉత్తర ఈశాన్యం ఉచ్చస్థానం. ఈ విధంగా ఉచ్చస్థానము నీచస్థానం చెప్పడం జరిగింది కదా. ఈ ఉచ్చస్థానములో కిటికీలు తలుపులు ఉండొచ్చు, అలాగే నీచ స్థానంలో ఉండకూడదు. మీ ఇంట్లో అలాగే ఉన్నాయా? ఉంటే చెడు ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి అది మీకు మీరే బేజురు వేసుకోవచ్చు. ఇంకా ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే మాకు ఫోన్ చేయొచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మేము సలహాలు ఇస్తుంటాం. మా number nine three eight one double five seven double one five. అదేవిధంగా లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మీ డౌట్స్ స్క్రీన్ పైన టైప్ చేస్తే నాకు కనిపిస్తాయి, మీ డౌట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సింపుల్గా లైవ్లోనే మీకు సమాధానం దొరుకుతుంది. తర్వాత మెట్ల కింద బాత్రూమ్ నిర్మించుకోవచ్చునా? ఈ మధ్య కాలంలో కొంచెం ప్లేస్ రెండు సెంట్లు, రెండున్నర సెంట్లు, మూడు సెంట్లలోనే మనం ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి ఒక్క గజం ప్లేస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో మెట్ల కింద కూడా బాత్రూమ్లు నిర్మించుకుంటున్నాం. ఓకే, నిర్మించుకున్నప్పుడు అది పెద్ద దోషం కాదు. ఎక్కడ దోషం అవుతుందంటే ఈ మెట్ల కింద ఎటైతే ఆగ్నేయంలో మెట్లుండి మెట్ల కింద బాత్రూమ్ నిర్మించుకొని ఆ బాత్రూమ్ ఇంటికి టచ్ అవుతుంటే, ఇంటికి కలుస్తుంటే అక్కడ దోషం అవుతుంది. చాలా మందికి అవగాహన ఉంది. అక్కడ ఒక ధర్మాకోల్ షీట్ పెట్టేసి లేదా చిన్న మెష్ లాంటిది పెట్టేసి ఇంటి నుంచి బాత్రూమ్ సపరేట్ చేస్తున్నారు. Very good. అలాగే సపరేట్ చేస్తూ మెట్ల కింద బాత్రూమ్ కట్టుకొని ప్లేస్ని వాడుకోవడం మంచిదే. కానీ సపరేట్ చేయకుండా ఇంటికి కలిసి ఉంటే దోషం అవుతుంది. మెట్ల కింద బాత్రూమ్ కట్టుకోవచ్చా లేదా అనే మన ఛానల్లో వీడియో ఉంటుంది, దాంట్లో ఇంకా వివరంగా చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఆ వీడియో కూడా చూడవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా డౌట్ అడగాలంటే స్క్రీన్ పైన టైప్ చేయండి, జస్ట్ చాట్ చేయండి, నాకు కనిపిస్తుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్లో బాత్రూమ్కి సరైన చోటు. ఒకప్పుడు బాత్రూమ్ అనేది బయట ఉంటుంది, అసలు ఇంట్లోనే ఉండకపోయేది, ఆరు బయటకు వెళ్ళే వాళ్ళం. తర్వాత ఇంట్లోకి వచ్చింది. ఇంట్లో అంటే ఇంటి పరిధిలోకి వచ్చింది, ఇప్పుడు ఇంట్లోకి వచ్చింది. ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్స్. కాబట్టి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి వాస్తుశాస్త్రంలో పూర్వం లేవు, కష్టమే అది చెప్పడం. కానీ ఆ నవీన యుగంలో తప్పదు కాబట్టి మనం ఆగ్నేయం వైపు, అదే విధంగా ఆగ్నేయం వైపు, అదే విధంగా వాయువ్యం వైపు గదికి ఏ గది అయితే ఉన్నదో ఆ గదికి ఆగ్నేయం వైపు లేదా వాయువ్యం వైపు నిర్మించుకోవచ్చు అటాచ్డ్ బాత్రూమ్స్. తప్పితే ఒకవేళ అక్కడ పరిస్థితిని బట్టి నైరుతి వైపు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ ఈశాన్యం మాత్రం బాత్రూమ్ ఏర్పాటు చేసుకోవద్దు, attached bathroom. Okay, live caller మన డౌట్స్ అడుగుతున్నారు. సార్ నాకు మ్యారేజ్ అవ్వడం లేదు, ఏం చేయాలి? ఓకే, మ్యారేజ్ అవ్వడం లేదంటే మీ ఇంట్లో ఏమైనా ఆగ్నేయ దిక్కు లోపం ఉన్నదా? మీ ఇంట్లో వాస్తుపరంగా ఆగ్నేయ దిక్కులో ఎటువంటి లోపం ఉన్నా మ్యారేజెస్ శుభకార్యాలు వాయిదా పడుతూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లల పెళ్ళిళ్ళకి రిలేటెడ్ దిక్కు ఆగ్నేయం దిక్కండి. మీ ఇంట్లో ఆగ్నేయం ఏమైనా ప్రాబ్లం ఉందా చూసుకోండి, అవి మాతో డిస్కస్ చేస్తే మేము సొల్యూషన్ ఇస్తాం, ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అవుతుంది. మంచి డౌట్. ఈ రోజుల్లో ఆ పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి, ఎందుకంటే మగపిల్లల రేషియో ఎక్కువ కనిపిస్తుంది, ఆడపిల్లలు తక్కువ ఉన్నారు. ఆడపిల్లలు పెళ్లి చేసుకోవడానికి లేటు టైం తీసుకుంటున్నారు, దానివల్ల మగపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వడం లేట్ అవుతుంది. ఆ విధంగా లేట్ అయితే పర్వాలేదు, నో ప్రాబ్లం, పెళ్ళి అవుతుంది. వాస్తు దోషం చూసుకోవాలి అంటే మాత్రం ఆగ్నేయ దిక్కు లోపం ఉందేమో ఆ చూసుకోండి. అలాగే ఇంటి ఎదురు గుడి టెంపుల్ ఉంది గురూజీ. ఓకే, గుడి ఉంటే దాన్ని మనం ఎక్కువ బ్రీఫ్గా డిస్కస్ చేయాలండి. గుడి అంటే ఏం గుడి, అది ఎంత దూరంలో ఉంది, మన ఇంటికి ఎంత ఆర, మన ఇంటికి దాని ప్రభావం ఎంత ఉందని సపరేట్గా డీల్ చేయాలండి. అది మనం మీరు ఏమనుకోకపోతే లైవ్లో అది ఎక్స్ప్లెయిన్ చేయలేం, మీరు ఖచ్చితంగా కాల్ చేయడం మంచిది. తర్వాత ఇంట్లో బాత్రూమ్ అయిపోయింది. తర్వాత ప్రమాదకరమైన వీధి పోట్లు, ప్రమాదం లేని వీధి పోట్ల గురించి చెప్పండి. వీధి పోటు, వీధి శూల, గర్భశూల ఇవన్నీ కూడా వీధి పోట్లు అనగానే ప్రమాదం అనుకుంటే ఆ ఆ వీధి పోట్లు అన్నీ కూడా ప్రమాదం కాదండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, తొమ్మిది వీధి పోట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి, ఏడు వీధి పోట్లు మాత్రమే చెడు ఫలితాన్ని ఇస్తాయి. ఆ తొమ్మిది వీధి పోట్లు ఏమిటంటే ఒకసారి చెప్తాను ఏనండి. ఈశాన్య వీధి పోటు మంచి ఫలితాన్ని ఇస్తుంది, తూర్పు ఈశాన్య వీధి పోటు మంచి ఫలితాన్ని ఇస్తుంది, తూర్పు వీధి పోటు మంచి ఫలితాన్ని ఇస్తుంది, తూర్పు ఆగ్నేయం వీధి పోటు మాత్రం చెడు ఫలితాన్ని ఇస్తుంది, ఆగ్నేయం మాత్రం చెడు ఫలితాన్ని ఇస్తుంది, దక్షిణ ఆగ్నేయం మాత్రం మంచి ఫలితాన్ని ఇస్తుంది, దక్షిణ మధ్య భాగంలో ఉండే వీధి పోటు మంచి ఫలితాన్ని ఇస్తుంది, దక్షిణ నైరుతి చెడు ఫలితాన్ని ఇస్తుంది, డైరెక్ట్ నైరుతి చెడు ఫలితాన్ని ఇస్తుంది, పడమర నైరుతి కూడా చెడు ఫలితాన్ని ఇస్తుంది, పడమర మధ్య భాగం మంచి ఫలితాన్ని ఇస్తుంది, పడమర వాయువ్యం మంచి ఫలితాన్ని ఇస్తుంది, పడ డైరెక్ట్ గా వాయువ్యం చెడు ఫలితాన్ని ఇస్తుంది, ఉత్తర వాయువ్యం చెడు ఫలితాన్ని ఇస్తుంది, ఉత్తరం మంచి ఫలితాన్ని ఇస్తుంది, అదే విధంగా ఉత్తర ఈశాన్యం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే తొమ్మిది మాత్రం మంచి ఫలితాన్ని ఇస్తాయి, ఆ తర్వాత ఏడు మాత్రం చెడు ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పుడు నేను వరుసగా చెప్పాను కాబట్టి వీడియో మళ్ళీ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. తొమ్మిది మాత్రం మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇంట్లో మెరకలు అలాగే పల్లం, ఇంటి మొత్తం ప్లేస్ ప్రహరీ గోడ మన ఇల్లు తీసుకున్నప్పుడు ఇంట్లో ఎటువైపు ఎత్తుగా ఉండాలి, ఎటువైపు డౌన్గా ఉండాలి. యాజ్ యూజువల్ ఇంట్లో ఎప్పుడు కూడా నైరుతి మెరకగా ఉండాలి, ఈశాన్యం పల్లంగా ఉండాలి. ఇంట్లో నీరంతా ఈశాన్యంకి ప్రవహించాలి. ఇంట్లో అంటే మన ప్రహరీ గోడ పరిధిలో అంటే ఖచ్చితంగా నైరుతి ఎత్తుగా ఉండాలి, ఆగ్నేయము వాయువ్యము నైరుతి కంటే కొంచెం డౌన్ ఉండాలి, ఈశాన్యము పూర్తి డౌన్ ఉండాలి. ఆ విధంగా మన ఇంట్లో వర్షపు నీరు అనేది నైరుతి నుంచి ఆగ్నేయము వాయువ్యము నుంచి కూడా ఈశాన్యము ప్రవహించి ఈశాన్యం నుంచి బయటికి వెళ్ళాలి. ఖచ్చితంగా ఇది తూర్పు రోడ్డు ఉన్నప్పుడు జరుగుతుంది. మరి పడమర రోడ్డు ఉన్నప్పుడు అప్పుడు కూడా ఖచ్చితంగా ఈశాన్యం వైపే ప్రవహించి అక్కడి నుంచి లోపల మనం డ్రైన్ కానీ లేదా గొట్టం కానీ వేసుకొని వాయువ్యం దిశగా పంపించి మనం ఖచ్చితంగా నీటిని బయటికి వదులుతాం. కానీ ఇంట్లో మొత్తం నీరు మాత్రం ఎప్పుడు కూడా ఈశాన్యం వెళ్ళాలి, అక్కడి నుంచే బయటికి రావాలి. అదే దక్షిణం రోడ్డు ఉంటే కూడా ఈశాన్యం వెళ్ళాలి, అక్కడి నుంచి ఆగ్నేయం రావాలి. అదే పడమర రోడ్డు ఉంటే వాయువ్యం వైపు రావాలి, అంటే ఈశాన్యం వెళ్ళి తర్వాత వాయువ్యం రావాలి. అదే ఉత్తరం ఉంటే ఈశాన్యం నుంచి బయటికి వెళ్ళొచ్చు, అదే తూర్పు రోడ్డు ఉంటే ఈశాన్యం నుంచి బయటికి వెళ్ళొచ్చు. అర్థమైంది కదా? మెరకలు అనేది నైరుతి ఎప్పుడు హైట్ ఉండాలి, ఈశాన్యం ఎప్పుడు డౌన్ ఉండాలి. వాయువ్యము ఆగ్నేయం అనేది ఈ రెండింటికి మధ్యలో ఉండొచ్చు. ఈశాన్యం మూల పెద్ద పెద్ద వృక్షాలు ఉంటే దోషమా, వాటిని కొట్టేయాలా? ఎప్పుడు కూడా ఈశాన్యం ఖాళీగా ఉండాలి, బరువు తక్కువగా ఉండాలి అంటున్నారు కాబట్టి మా ఇంట్లో పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి, వాటిని కొట్టేయాలా? ఎప్పుడు కూడా ఏ చెట్టుని కొట్టొద్దు, ఏ చెట్టుని కొట్టొద్దు. కాకపోతే ఈశాన్యంలో బరువు గురించి కాదు, కానీ అక్కడ నుంచి వచ్చే గాలి వెలుతురు మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ కొమ్మలు సైడ్ కొమ్మలు చేసుకొని మనకి వెలుతురు గాలి వచ్చే విధంగా ఈశాన్య భాగం చూసుకోవాలి తప్ప పూర్తి చెట్టులు ఎప్పుడు నరకవద్దు. చెట్లు నరకడానికి వ్యతిరేకం వాస్తు నేను కూడా. కాబట్టి వాస్తు అనేది చెట్లు నరకమని చెప్పదు. అలా చెప్తే అతనికి వాస్తు తెలియదని మీకు అర్థం అయిపోవాలి. నైరుతి మూలగా చేయకూడని తప్పులేమిటి? మన ఇంట్లో నైరుతి దిక్కు అనేది చాలా భయంకరమైన ప్రమాదకరమైన దిక్కుగా భయపడతాం. కానీ నైరుతి మంచి ఫలితాన్ని ఇస్తాయి. నైరుతి మూలగా చేయకూడని పనులు ఏమిటి అంటే ఖచ్చితంగా అటువైపు నైరుతి వైపు మెరకు ఉంచుకోవాలి, పళ్ళం ఉంచకూడదు, నీరు ఆగకుండా చూసుకోవాలి, నైరుతి గొయ్యిలు తవ్వకూడదు, నైరుతి నడకలు ఉండకూడదు అనమాట. అంటే అటువైపు గుమ్మాలు ఉండకూడదు, కిటికీలు ఉండకూడదు, అటువైపు నడవకూడదు, ఆ ఈశాన్యం నుంచి నైరుతి వైపుగా నీరు ప్రవహించకూడదు. ఇలాంటి తప్పులు లేకుండా చూసుకోవాలి. కానీ నైరుతి అంత ప్రమాదకరమైనది ఏమి కాదు, మంచి ఫలితాన్నే ఇస్తుంది. వాయువ్యం వీధిపోటు ఉంటే ఆ ఇల్లు కొనవచ్చునా? ఉత్తర వాయువ్యం గురించి కూడా చెప్పండి. చాలా డేంజరస్ వీధిపోటు ఏదైనా ఉందంటే వాయువ్యం లేదా ఉత్తర వాయువ్యం వీధిపోటు. ఈ వాయువ్యం వీధిపోటు లేదా ఉత్తర వాయువ్యం వీధిపోటు ఉన్న ఇంట్లో మానసిక అశాంతి, ఆ ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. ఆ ఏ పెద్ద ఆ ఇంటి పెద్దకైనా, ఆ ఇంటి ఇల్లాలకైనా, ఆ ఇంటి పిల్లలకైనా కూడా మానసికంగా ప్రశాంతత ఉండదు. కాబట్టి చివరికి ఆ ఇంటి యజమానికి మానసిక లోపం జరిగి చివరికి పిచ్చెక్కుతుంది అని చెప్పడంలో కూడా ఆశ్చర్యం లేదు. కొనాల్సి వస్తే ఉత్తర వాయువ్యం అలాగే వాయువ్యం వీధి పోటు ఉన్న ప్లేసులు కొనకండి. అదే మనకే ఉంటే, మనకు ఆల్రెడీ ప్లేస్ ఉంది, దానికి వీధి పోటు ఉంటే కొన్ని రెమెడీస్ పాటించాలి. లైవ్లో తర్వాత మీరు లైవ్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక నేను చెప్తాను, ఆ రెమెడీస్ పాటించాలి. కానీ ఉత్తర వాయువ్యం అలాగే వాయువ్యం ఉన్న వీధి పోట్లు చాలా డేంజరస్. దాని వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో, చూడొచ్చు.
సెప్టిక్ ట్యాంకులకు సరైన చోటు ఖచ్చితంగా వాస్తులో ఒకప్పుడు సెప్టిక్ ట్యాంకులు అనేవి లేవు, ఇప్పుడు ఉన్నాయి. మన ఇంటి పరిధిలో సెప్టిక్ ట్యాంక్ అనేది నిర్మించుకోవాల్సిందే. కానీ అది కొంత ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి ఖచ్చితంగా సరైన చోట్లో నిర్మించుకుంటే మంచిది. కాబట్టి సెప్టిక్ ట్యాంకులకు సరైన ప్లేస్ అంటే ఉత్తరం దిక్కులో ఉత్తరం మధ్య భాగంలో లేదా తూర్పు దిక్కులో తూర్పు మధ్య భాగంలో. అదే మనకి ఆగ్నేయంలో బాత్రూమ్ ఉంటే తూర్పు మధ్య భాగంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టండి. ఈశా వాయువ్యంలో బాత్రూమ్ ఉంటే ఉత్తర మధ్య భాగంలో పెట్టండి. ఈ రెండు ప్లేస్లే సెప్టిక్ ట్యాంకులకు అనువైన చోటు, ఇంకెక్కడా వద్దు. ఇటు ఈశాన్యం వద్దు, అటు నైరుతి వద్దు, ఆ ఆగ్నేయం వద్దు, వాయువ్యం వద్దు. ఎక్కడ పెట్టాలి? కేవలం ఉత్తర మధ్య భాగంలో, తూర్పు మధ్య భాగంలో, ఈ రెండిట్లో మాత్రమే సెప్టిక్ ట్యాంకులు పెట్టుకోవాలి. ఇంటి ప్రహరీ గోడను నిర్మించే విధానం. ఇంటి ప్రహరీ గోడ కూడా వాస్తులో క్లియర్ గా చెప్పడం జరిగింది. నిర్మాణ క్రమం ఎప్పుడు కూడా దక్షిణం గోడ ఎత్తుండాలి, పడమర గోడ కూడా ఎత్తుండాలి, బలంగా ఉండాలి. తూర్పు గోడ వీలైనంత తక్కువ హైట్ లో ఉండొచ్చు, ఉత్తరం గోడ ఇంకా తక్కువ హైట్ లో ఉండొచ్చు. అలాగే ఉత్తరము తూర్పు గోడలు పల్చగా ఉన్నా పర్వాలేదు. ఒకవేళ మన ఇంటి వైపు వేరే వాళ్ళ ఇల్లుండి ఉత్తరం గోడ నిర్మించకపోయినా పర్వాలేదు. అంటే వాళ్ళ గోడ ఉంది సరిపోతుంది అనుకుంటే మన గోడ నిర్మించకుండా వదిలేసినా పర్వాలేదు ఉత్తరం వైపు. ఒకవేళ కడితే చాలా పల్చగా కట్టాలి, చాలా హైట్ తక్కువలో కట్టాలి. దక్షిణం బలంగా ఉండాలి, పడమర బలంగా ఉండాలి, వీలైనంత హైట్ గా ఉండాలి. ప్రహరీ గోడకు సంబంధించిన వాస్తు. ఇంట్లో బీరువాకు సరైన ప్లేస్ ఖచ్చితంగా చాలా మందికి అవగాహన ఉంది. బీరువాకి సరైన ప్లేస్ అంటే నైరుతి లేదా పడమర గోడకి పెట్టుకోవచ్చు. అంటే పడమర గోడకు బీరువా ఉంటుంది, అది తూర్పు చూస్తుంది. లేదా దక్షిణం గోడకు బీరువా ఉంటుంది, అది ఉత్తరం చూస్తుంది. లేదా ఈ రెండు కలిసిన ప్లేస్ నైరుతి. నైరుతి భాగంలో కూడా బీరువాని పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా అది మన బెడ్రూమ్ అయి ఉండాలి. బెడ్రూమ్ లో బీరువా ఉండాలి, ఆ బెడ్రూమ్ నైరుతిలో ఉండాలి. ఆ బీరువా దక్షిణ గోడకి లేదా పడమర గోడకి మాత్రమే పెట్టుకోవాలి. ఓపెన్ చేస్తే బీరువా అనేది ఆ ఉత్తరం చూడొచ్చు, బీరువా అనేది తూర్పు చూడొచ్చు. మనం అనేది దక్షిణం లేదా మనం అనేది పడమర చూస్తాం. ఖచ్చితంగా బీరువా అనేది డబ్బులు దాచినా దాయకపోయినా, నగలు దాచినా, ఏది దాచినా కూడా బీరువా అనేది బెడ్రూమ్ లో ఉండాలి. మరియు ఆ నైరుతి మూలలో ఉంటే మంచిది. అదే విధంగా ఆ బెడ్రూమ్ అనేది నైరుతి మూలలో ఉండాలి. మళ్ళీ బెడ్రూమ్ వెళ్ళే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈశాన్యంలో ఉంటే అక్కడ బెడ్ బెడ్రూమ్ లో బీరువా పెట్టుకోవద్దు, ఖచ్చితంగా నైరుతిలో పెట్టుకోవాలి.
బెడ్రూమ్లో పడుకునేటప్పుడు మంచం మన తల ఎటువైపు ఉండాలి? ఖచ్చితంగా ఉత్తరం తప్ప ఏ దిక్కైనా ఉండొచ్చు. ఖచ్చితంగా దక్షిణం తలపెట్టి పెట్టుకోవచ్చు, లేదా పడమర తలపెట్టి పెట్టుకోవచ్చు. ఈ రెండు కుదరని పక్షంలో తూర్పు కూడా తలపెట్టి పడుకోవచ్చు. కేవలం ఉత్తరం మాత్రమే తలపెట్టి పెట్టుకోకూడదు, తల పెట్టి పడుకోకూడదు. ఎందుకో ఉత్తరం తలపెట్టి పడుకోకూడదు అన్న వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చు. చూస్తున్న వాళ్ళు ఏదైనా డౌట్స్ అడిగితే స్పాంటేనియస్గా మన డౌట్స్ కూడా క్లియర్ చేస్తాం. అదే మీరు నాకు కాల్ చేస్తే ఫీజు కట్టి మరీ డౌట్స్ అడగాల్సి ఉంటుంది. చూస్తున్న వాళ్ళు డైరెక్ట్గా ఫ్రీగా డౌట్స్ అడగవచ్చు. కాబట్టి ఈ డౌట్ ఏంటి, ఉత్తరం తప్ప ఎటైనా తలపెట్టి పడుకోవచ్చు. ఇంట్లో చనిపోయిన వారి పూర్వీకుల ఫోటోలు ఏదైతే మన పెద్దల ఫోటోలు ఉంటాయో అవి ఎక్కడ పెట్టకూడదు అంటే కేవలం గుమ్మం పైన, వచ్చే వెళ్ళే దారిలో గుమ్మం పైన లేదా బయట లోపల ఎక్కడైనా సరే పెట్టకూడదు తప్ప మిగతా ఏ ప్లేస్లో అయినా పెట్టొచ్చు. మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఎందుకు పెట్టొచ్చు ఎందుకు పెట్టకూడదో అది మన ఛానల్లో కూడా ఉంది, చూసుకోండి. ఇంట్లో వాడుక నీరు ఎటువైపుగా ప్రవహించాలి? ఇందాకలే చెప్పాం, ఈశాన్యం వైపు ప్రవహించాలి. ఏ నీరైనా సరే, వర్షపు నీరైనా, వాడుక నీరైనా, మంచి నీరైనా, పైపులైనా ఏదైనా ఇంట్లో ఈశాన్యం వైపు ప్రవహించాలి. ఇంట్లో బోరుకు సరైన ప్లేస్ అంటే ఈశాన్యం. ఈశాన్యంలోనే బోర్ వేయించుకోవాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా ఈశాన్యంలో బోర్ ఉండాలి ఇంట్లో. ఇంట్లో ఇంటికి ఎన్ని సింహద్వారాలు ఉండొచ్చు? ఒకవేళ ఇల్లు తూర్పు ఫేసింగ్ అయితే ఒకే సింహద్వారం ఉండటం మంచిది. ఒకవేళ ఇల్లు పడమర ఫేసింగ్ అయితే రెండు సింహద్వారాలు, తూర్పు మరియు పడమర ఉండొచ్చు. ఒకవేళ ఇల్లు దక్షిణం ఫేసింగ్ అయితే దక్షిణము మరియు తూర్పు ఉండొచ్చు. ఒకవేళ ఇల్లు ఉత్తరం ఫేసింగ్ అయితే ఉత్తరము మరియు తూర్పు ఉండవచ్చు. ఈ విధంగా తూర్పు అయితే ఒకే సింహద్వారం, మిగతా ఏ దిక్కు వైపు అయినా ఫేసింగ్ ఉన్నా రెండు సింహద్వారాలు పెట్టుకోవచ్చు. అది కూడా తూర్పు ఒకటి ఉండాలి, మిగిలిన దిక్కు ఒకటి ఉండాలి. కిచెన్లో మనం ఎటువైపు తిరిగి వంట చేయాలి, ఎటువైపు చూడాలి, ఎటువైపు ఉండాలి అని అడగటం అనేది జరుగుతుంది. తూర్పు వైపు తిరగాలి, సూర్యుని చూ చూస్తూ ఉండాలి మనం. ఆ విధంగా మన బల్ల అనేది కిచెన్లో ఉండాలి. అది తూర్పు వైపు తిరిగి వంట చేయొచ్చు, కానీ ఖచ్చితంగా అటే తిరగాలి అలాగే చేయాలని చాదస్తం కాదు. తూర్పు వైపు తిరగడం మంచిది. ఒకవేళ మన వంటగది వాయువ్యంలో ఉంటే పడమర వైపు తిరిగినా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. తూర్పు వైపు ఆగ్నేయం వైపు వంటగది ఉన్నప్పుడు తూర్పు వైపు చూడమంటున్నాం అంతే. ఈ విధంగా మనం ఒక చాలా డౌట్స్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఎంత టైం, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలాగ చేయడం జరిగింది. రేపు సండే కూడా లైవ్ కార్యక్రమం ఉంటుంది. వాస్తుపై ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు అడగొచ్చు. ఒక ఆయన అడుగుతున్నారు, రామాలయం గురించి ఇంటికి ఆనుకొని ఉంది, ఇంటికి ఆనుకొని రామాలయం ఉంది అంటున్నారు, ఆయనకు పెళ్లి కాలేదంటున్నారు. కొంత మీకు దగ్గరలో ఉంటే మీ ఇంటికి వచ్చి వాస్తు చూడడం మంచిదండి.
లేదా మీరు ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే nine three eight one double five seven double one five ఈ నెంబర్కి కాల్ చేస్తే కొంత సమాచారం మీకు దొరుకుతుంది. ఇప్పటికైతే ఈ లైవ్ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ప్రతి శనివారం ఆదివారం లైవ్ సెషన్ ఉంటుంది. వాస్తు పైన ఎటువంటి డౌట్స్ అయినా మీరు అడగచ్చు. ధన్యవాదాలండి. Thank you. Channel subscribe చేసుకోండి చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే లైక్ చేయండి ఛానల్ని. Thank you.